ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 13వ వచనం. దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికీ ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. మీ దుఃఖ దినాలన్నిటికీ కూడా సంతోషకరమైనటువంటి విధానం నడిపిస్తూ మీ అందరికి కూడా ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తానని చెప్పేసాను. చాలామంది జీవితాల్లో గడిచిపోయినటువంటి గతాన్ని తలుచుకుంటూ ఇంకా దుఃఖపడుతూ వారి యొక్క జీవితాల్లో సంతోషాలను కోల్పోతుంటూ ఉంటారు. అటువంటి వారందరిని ఉద్దేశించి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. మీ దుఃఖ దినాలన్నీ కూడా సమాప్తం చేసి మీకు సంతోషాన్ని ఇచ్చి ఆదరణ ఇస్తానని చెప్పేసి. బైబిల్ గ్రంథంలో రూతు గారి జీవితాన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే, రూతు తన యొక్క భర్తను పోగొట్టేసుకుని భవిష్యత్తు మీద ఎటువంటి ఆశలు లేకుండా తన బ్రతుకుతున్నటువంటి సందర్భాల్లో తన యొక్క జీవితం ఎంతో దుఃఖమయంతో నిండిపోతున్నప్పుడు దేవుడు రూతుకు ఒక నూతనమైనటువంటి జీవితాన్ని ఇచ్చి సంతోషాన్ని ఇచ్చి గొప్ప ఆదరణ ఇచ్చినటువంటి సందర్భాలు రూతు జీవితంలో మనం చూస్తాం. బహుశా ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఒకవేళ అదే పరిస్థితుల్లో నీకు ఇష్టమైనటువంటి వారు, ముఖ్యంగా నిన్ను కన్నటువంటి వారు, నీ రక్త సంబంధులు నువ్వు దూరం చేసుకుని నువ్వు బాధపడుతూ దుఃఖంలో ఉన్నట్లయితే కనుక దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు సంతోషాన్ని ఇచ్చి నీ గొప్ప ఆదరణ ఇస్తానని చెప్పేసాను. ఈ యొక్క మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఒకవేళ ఇంకా దుఃఖంలో ఉన్నట్లయితే కనుక ఆ ఆదరణకర్త అయినటువంటి దేవుని దగ్గరకు నువ్వు వచ్చినట్లయితే కనుక దేవుడు తప్పనిసరిగా నీకు సంతోషాన్ని ఇచ్చి గొప్ప ఆదరణ నీకు ఇస్తాడని చెప్పేసి విశ్వసిస్తూ దేవుని యొక్క కృపలో మీరు అందరూ కూడా వర్ధిల్లాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికి వందనాలు. God bless you.